న్యాయమూర్తులను, న్యాయ వ్యవస్థను అసభ్య పదజాలంతో దూషించిన కేసులో రెండో నిందితుడైన మణి అన్నపురెడ్డి శివ అన్నపురెడ్డి పేరుతో చలామణి అవుతూ సవాల్ విసురుతుంటే సీబీఐ చేష్టలుడిగి చూస్తోంది. సీబీఐ వాంటెడ్ లిస్టులో ఉన్న ఆయన పేరు, రూపం మార్చేసుకుని అమెరికా నుంచి స్వదేశానికి వచ్చి ఇక్కడ దర్జాగా వైకాపా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటుంటే కనీసం పట్టుకునేందుకు ప్రయత్నమైనా చేయలేదు. సీబీఐ వెతుకుతున్న నిందితుడు సీఎం జగన్ పక్కనే శీర్షికతో ఈ నెల పదహారున ఈనాడులో కథనం ప్రచురితమవగా తన ఉనికి చిక్కకుండా అదే రోజు ఉదయానికి శివ అన్నపురెడ్డి పేరుతో ఉన్న ఫేస్బుక్ ఖాతాను ఆయన తొలగించేశారు. బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో అదే ఖాతాను పునరుద్ధరించి పోస్టులు పెట్టారు. ఈ వ్యవధిలో మణి అన్నపురెడ్డి భారత్ నుంచి ఏదైనా దేశానికి వెళ్లిపోయి ఉండొచ్చనే అనుమానాలు బలపడుతున్నాయి. దేశం విడిచిపెట్టి వెళ్లిపోయిన తర్వాతే ఆయన అక్కడి నుంచి ఫేస్బుక్లో పోస్టులు పెడుతున్నట్టు కనిపిస్తోంది. న్యాయమూర్తులు, న్యాయ వ్యవస్థను అసభ్యంగా దూషించిన కేసులో నిందితుడు ఇలా దర్జాగా తిరుగుతుంటే సీబీఐ చేతులు ముడుచుకుని కూర్చోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.